ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారి ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. జూలై నెల ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య. మిమ్మల్ని కాల తన్నిన వారే మీ కాళ్ళు పట్టుకుంటారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? జూలై ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంత అమావాస్య మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. శివుడిని ఆరాధిస్తే మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. మంచి బుద్ధి బలంతో పనులు ప్రారంభించండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తే చాలా చక్కటి మంచి ఫలితం మీకు దక్కుతుంది. ఉద్యోగ ఫలితం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఎటువంటి నూతన ప్రయత్నాలు చేయకూడదు. ఆర్థికపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీ నిరంతర సాధన మీకు ఎంతగానో మేలును చేస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలతనిచ్చే సమయంగా చెప్పాలి. జూలై ఇరవై నాలుగో తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య మొదలుకొని మిమ్మల్ని చీయన్న వారే మీ కాళ్ళు పట్టుకుంటారు. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అదృష్టాన్ని చూస్తారు. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి.
మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా కూడా చాలా మంచి వారుగా చెప్పాలి. ఈ మీనరాశి వారికి జూలై నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఈ సమయంలో రెండు వేల ఇరవై ఐదు ఒక ముఖ్యమైనటువంటి మరియు సవాలుతో కూడినటువంటి మాసంగా చెప్పవచ్చు. మీ రాశిలో శని సంచారం అంటే జన్మశని మరియు పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యక్తిగతంగాను, వృత్తిపరంగాను మరియు ఆర్థిక పరంగా కూడా తీవ్రమైన ఒత్తిడి మరియు జాప్యాలను కూడా మీరు ఎదుర్కొంటారు. అయితే మీ యొక్క రాశి అధిపతి గురువు నాలుగవ ఇంట్లో బలంగా ఉండడం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. ఇది కుటుంబ జీవితంలో ప్రశాంతతను, మానసిక స్థైర్యాన్ని అందించి మిమ్మల్ని అనేక సమస్యల నుండి కాపాడుతుంది. ఇది మీ యొక్క సహనానికి, పట్టుదలకు కూడా అసలైన పరీక్షగా చెప్పాలి. వృత్తి జీవితంలో ఇది చాలా కష్టపడాల్సినటువంటి సమయము. మీ రాశిలో ఉన్న శని ప్రభావం కారణంగా పనిభారం అనేది విపరీతంగా పెరుగుతుంది మరియు ప్రతి పనిలోనూ అడ్డంకులు, జాప్యాలు ఎదురవుతాయి. మీ పదవ ఇంటి అధిపతి గురువు నాలుగవ ఇంట్లో ఉండడం చేత మీ పనిలో స్థిరత్వం ఉన్నప్పటికీ ఆశించిన పురోగతి అయితే ఉండదు. మీరు చేసే కష్టానికి తగ్గ గుర్తింపు కూడా లభించడం లేదనే భావన మీలో కలుగుతుంది. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలకు ఇది సరైన సమయం అయితే కాదండి. ఉన్న ఉద్యోగంతోనే ఓపికతో కొనసాగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అనవసరమైన ప్రయాణాల కారణంగా అలసట కూడా పెరుగుతుంది. ఆర్థిక పరంగా ఈ సమయం కొంచెం కఠినంగానే ఉంటుంది. ఈ రాశి వారికి మీ పన్నెండవ అంటే వ్యయస్థానంలో రాహు ఉండడం చేత, శని కూడా వ్యయాధిపతిగా రాశిలో ఉండడం చేత ఊహించని ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. ఆసుపత్రి ఖర్చులు, పాత అప్పులు తీర్చడము లేదా అనవసరమైన ప్రయాణాల వలన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉండదు. ఆస్తులను అమ్మడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు చేయడం వంటివి మీరైతే చేయవద్దు. ఈ నెలాఖరును మీ ధనాధిపతి కుజుడు బలపడడం వలన కుటుంబ సభ్యుల సహాయంతో కొంతవరకు కూడా మీకు ఆర్థికపరమైన ఉపశమనం అయితే లభిస్తుంది. ఈ సమయం మీకు అత్యంత ఊరటనిచ్చే అంశం అనే చెప్పాలి. మీ కుటుంబ జీవితంలో మీ రాశ్యాధిపతి సుఖస్థానాధిపతి అయిన గురువు మీ నాలుగో ఇంట్లో ఉండడం చేత మీకు హంసయోగం అని ఒక అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లిగారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మికమైన వాతావరణం ఉంటుంది. మీ సమస్య నుండి మీరు సేద తీరడానికి మీ ఇల్లే మీకు ఒక కోటలాగా పనిచేస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో కూడా అభివృద్ధి సాధిస్తారు. పిల్లలు విద్యలో రాణించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా సాధారణంగా ఉంటుంది. మీ రాశిలో శని ఉండడం చేత శరీర నొప్పులు, నీరసము, అలసట మరియు వాత సంబంధిత సమస్యలు కూడా తరచుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. పన్నెండవ ఇంట్లో రాహు ఉండడం నిద్రలేమి, మానసిక ఆందోళన ఉంటాయి. అయితే మీ యొక్క ఆరవ ఇంట్లో కేతు ఉండడం చేత మీరు రోగాలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి మీరు త్వరగా కోరుకునే శక్తిని పొందుతారు. సరైన విశ్రాంతి, పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా కూడా మీరు చాలా ఆరోగ్యంగా ఉండవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా నెమ్మదిగా సాగే మాసమని చెప్పాలి. శని ప్రభావం కారణంగా ప్రతి పనిలోనూ కూడా జాప్యం మరియు రాహు ప్రభావం వలన ఊహించని ఖర్చులు అయితే ఉంటాయి. లాభాలు ఆశించిన స్థాయిలో అయితే ఉండవు.
వ్యాపార విస్తరణ లేదా కొత్త పెట్టుబడులకు ఇది ఎంత మాత్రమూ కూడా అనుకూలమైన సమయం అయితే కాదు. అయితే కుటుంబ సభ్యుల మద్దతుతోనే లేదా రియల్ ఎస్టేట్ సంబంధిత పనుల ద్వారా కూడా కొంతవరకు లాభం కలిగి ఉండవచ్చు. ఈ సమయంలో వ్యాపారంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుంది. ఐదవ ఇంట్లో బుధుడు మరియు ఐదవ ఇంటి పైన గురువు దృష్టి ఉండడం చేత మీ యొక్క గ్రహణ శక్తి చాలా బాగుంటుంది. అయితే ఈ రాశిలో ఉన్న శని ప్రభావం వలన బద్ధకము, చదువు పైన అశ్రద్ధ మరియు ఏకాగ్రత లోపించడం వంటివి జరుగుతాయి. ఈ సమయం మొదటి భాగంలో అరవింట్లో అధిపతి సూర్యుడు ఐదవ ఇంట్లో ఉండడం చేత కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు బద్ధకాన్ని వీడి పట్టుదలతో ప్రయత్నం చేసినట్లయితే గురువు అనుగ్రహం కారణంగా మీరు ఘన విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారు ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరు ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతుల పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. ఇలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా వీరు లోతుగా పరిశీలించే తత్వాన్ని కలిగి ఉంటారు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరమనే చెప్పాలి. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.